ప్రజా సమస్యల పరిష్కార వేదిక సందర్భంగా కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పొగాకు రైతులు అర్ధనగ్నంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ, సహాయ కార్యదర్శులు ఏ కృష్ణ, పి కోటకొండ సూరి, జిల్లా ఉపాధ్యక్షులు సి హనుమంతు నాయకత్వంలో సోమవారం రైతులు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు అర్ధనగ్నంగా ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడారు. రైతుల దగ్గర ఉన్న పొగాకును కొనుగోలు చేయకుండా నిలువ పెట్టడం వలన రైతులు నష్టపోయిన తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారని ఆయన అన్నారు. గత 2 వారాల క్రితం కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేసి వినతి పత్రం ఇచ్చామని, ప్రజాప్రతినిధులుగా ఉన్న పాణ్యం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరిలకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అయినా ఇప్పటి వరకు స్పందన లేకపోవడం బాధాకరమైన విషయమన్నారు. ధర్నా అనంతరం కలెక్టర్ రంజిత్ భాషకు విజ్ఞాపన పత్రం ఇచ్చారు. కలెక్టర్ మాట్లాడుతూ తక్షణమే గ్రామాలలో వ్యవసాయ శాఖ అధికారులు వెళ్లి అగ్రిమెంట్లు ఉన్న పొగాకును కొనుగోలు చేయడం, మిగతా వివరాలు సేకరించి ప్రభుత్వానికి పంపించి సహాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నన్నూరు మధు, మహేష్, మల్లేష్, ఉల్చాల శ్రీనివాస్ రెడ్డి, మద్దిలేటి 4 మండలాల రైతులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసనలు తెలియజేశారు.
ఆదుకోవాలి పొగాకు రైతులను, ఆదుకోవాలి పొగాకు రైతులను, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. తక్షణమే పొగాకు పంటను కొనుగోలు చేయాలి. ప్రభుత్వమే పంటను కొనుగోలు చేయాలి. ప్రభుత్వమే పొగాకు పంటను కొనుగోలు చేయాలి. ప్రభుత్వమే పంటను కొనుగోలు చేయాలి.
కర్నూలు జిల్లాలో పొగాకు పంటను విస్తారంగా సాగు చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈ పంటను మొత్తంగా ఇప్పటి వరకు కూడా పూర్తిగా కొనుగోలు చేయడం లేదు. రైతుల దగ్గర అట్లే మిగిలి ఉంది. వేలాది క్వింటాలు మిగిలి ఉండడం చేత ఈరోజు రైతులు ఆందోళన బాట పట్టడం జరిగింది. గత 3 నెలలుగా ఆందోళన చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించడం లేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. మేము గత 30వ తారీఖున ఇక్కడనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. కలెక్టర్ గారు హామీకి ఇచ్చారు. వెంటనే వాళ్ళ మీద కేసు నమోదు చేయమన్నారు, పొగాకు కొనుగోలు చేయమని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా కొనుగోలు చేయలేదు. కొనుగోలు చేయకపోగా ఈరోజు దళారులను గ్రామాలలోకి పంపి అత్యంత తక్కువ ధరకు ఈరోజు కొనుగోలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. రైతులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. ఒక పక్కనేమో రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, మరొక పక్కనేమో ఈరోజు రైతులను దగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ 273 కోట్లు విడుదల చేసినామని చెప్పేసి అని చెప్తున్నారు. చివరి ఆకు వరకు కొంటామని చెప్పేసి అని చెప్తున్నారు. ఈడ మొదటి ఆకు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలా, ఆలోచించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాల్సింది వస్తుందని దానికి బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పేసి మేము
ఆదుకోవాలి పొగాకు రైతులను, ఆదుకోవాలి పొగాకు రైతులను, ఆదుకోవాలి పొగాకు.
కర్నూలు జిల్లాలో పొగాకు పంటను విస్తారంగా సాగు చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఈ పంటను మొత్తంగా ఇప్పటి వరకు కూడా పూర్తిగా కొనుగోలు చేయడం లేదు. రైతుల దగ్గర అట్లే మిగిలి ఉంది. వేలాది కంటాలు మిగిలి ఉండడం చేత ఈరోజు రైతులు ఆందోళన బాట పట్టడం జరిగింది. గత 3 నెలలుగా ఆందోళన చేసినప్పటికీ కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించడం లేదు. నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. మేము గత 30వ తారీఖున ఇక్కడనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశాం. కలెక్టర్ గారు హామీకి ఇచ్చారు. వెంటనే వాళ్ళ మీద కేసు నమోదు చేయమన్నారు, పొగాకును కొనుగోలు చేయమని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా కొనుగోలు చేయలేదు. కొనుగోలు చేయకపోగా ఈరోజు దళారులను గ్రామాలలోకి పంపి అత్యంత తక్కువ ధరకు ఈరోజు కొనుగోలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. రైతులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. ఒక పక్కనేమో రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు, మరొక పక్కనేమో ఈరోజు రైతులను దగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ 273 కోట్లు విడుదల చేసినామని చెప్పేసి అని చెప్తున్నారు. చివరి ఆకు వరకు కొంటామని చెప్పేసి అని చెప్తున్నారు. ఈడ మొదటి ఆకు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలా, ఆలోచించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాల్సింది వస్తుందని దానికి బాధ్యత ప్రభుత్వమే వహించాలని చెప్పి.